గౌరీ గారు, మీరు నా పక్కన లేకపోయేసరికి నా మనసు ఎలాగో ఉంది. మీరు మళ్ళీ తిరిగి వస్తే మాత్రం నిజంగా నా మనసు చాలా కుదుట పడుతుంది. కానీ మీరు వచ్చాక మాత్రం నేను మీతో గొడవ పడకుండా ఉండలేను. మీతో నేను ఖచ్చితంగా గొడవ పడి తీరుతాను అని ఈ విధంగా అలానే చూస్తూ ఉంటారు. జెండే చెప్పినట్టుగా నిజంగా మీకు నాకు ఏదో బంధం ఉన్నట్టే అనిపిస్తుంది. మీరు దూరం అయ్యాకే మీ విలువ నాకు చాలా తెలిసింది. మీరు మళ్ళీ ఎప్పుడు వస్తారో, మిమ్మల్ని నేను ఎప్పుడెప్పుడు మిమ్మల్ని చూడాలి అని నా మనసు ఆరాటపడుతుంది. గౌరీ గారు, మీరు ఎప్పుడు వస్తారు? మిమ్మల్ని నేను మళ్ళీ ఎప్పుడు చూస్తాను? ఖచ్చితంగా నేను మిమ్మల్ని తిరిగి తీసుకుని వస్తాను. నాకు ఆ నమ్మకం ఉంది. మిమ్మల్ని మళ్ళీ ఈ ఇంటికి తీసుకుని వచ్చాక మీతో నేను ఎన్నో మాట్లాడాలి, ఎన్నో విషయాలు షేర్ చేసుకోవాలి అని శంకర్ గౌరీ ఫోటోను చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు సరే అమ్మా, నేను జాగ్రత్తగానే ఉంటాను, ఓకే అమ్మా, అందరు బాగానే ఉన్నారు అని అంటూ ఉంటే, ఏంటి రవి, అత్తయ్య గారు ఫోన్ చేశారా? అవునక్కే, కానీ నన్ను క్షమించు రవి. ఎందుకక్కి అలా మాట్లాడుతున్నావు? ఎందుకంటే పెళ్ళయ్యాక అత్తగారింట్లో దీపం పెడుతుంది కోడలు, కానీ నేను ఆ ఇంట్లో దీపం పెట్టలేదు. నువ్వేమో ఇక్కడే ఆగిపోయావు. పెళ్ళైన సంతోషం కూడా మనకు లేకుండా పోయింది. ఎందుకక్కి అలా ఎందుకు అనుకుంటున్నావు? అత్తయ్య లేకుండా అయినా మనం ఎలా సంతోషంగా ఉంటాం? మా ఇంటికి అసలు దీపాన్ని ఇచ్చిందే ఆర్యవర్ధన్ గారు. అలాంటి మావయ్య బాధలో ఉన్నప్పుడు నేను ఇలా దూరంగా ఉంటే ఎలా ఉంటుంది? అత్తయ్య మావయ్య ఇద్దరు సంతోషంగా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉంటాం. అందుకే ఇప్పుడు ఎలాంటివి కూడా మనకు వద్దు. నిజంగా నన్ను ఇంతలా అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది రవి అని అంటూ వెంటనే గట్టిగా అక్కి రవిని హగ్ చేసుకుంటుంది. ఇక మరోవైపు మాత్రం జెండే రవి ఇద్దరు కూడా బయటికి వచ్చి చూసేసరికి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏమైంది అన్నయ్య, ఏమైంది ఫ్రెండ్, అలా షాకింగ్గా చూస్తున్నారేంటి, ఏమైంది అని విధంగా అంటూ వెంటనే వెనుతిరిగి చూసేసరికి ఇక అక్కడ ఆర్య అను ఫోటోని పట్టుకొని ఉండటం అదంతా చూసి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక అప్పుడు వెంటనే ఇప్పుడే నేను నాన్నతో మాట్లాడతాను, అమ్మ ఫోటో పట్టుకొని ఎందుకు బాధ పెడుతున్నాడు అని విధంగా అంటూ వెంటనే నాన్న అని అంటూ చెయ్యి వెయ్యగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు శంకర్. అప్పుడు వెంటనే అభయ్ వచ్చి, ఏంటక్కి, అయినా ఓనర్ లేడు కదా, అలాంటప్పుడు మనం యాక్ట్ చేయాల్సిన అవసరం లేదు. నాన్న అని పిలవకుండా శంకర్ గారు అని పిలిస్తే సరిపోతుందిలే. లేదు అభయ్, నన్ను అలాగే పిలువు, ఎందుకంటే నువ్వు అలా పిలుస్తుంటే నాకు చాలా సంతృప్తిగా ఉంది, హాయిగా ఉంది. ఇంకా చెప్పాలంటే మనమందరం ఒకే ఫ్యామిలీ అన్నట్టుగా ఈ ఇంట్లో నేను ఎప్పటి నుండే ఉంటున్నానో, మీరు నాకు నా పిల్లలు అన్నట్టుగా నా మనసు కనిపిస్తుంది. ఎందుకు ఇలా అనిపిస్తుందో తెలీదు కానీ అక్కి, నువ్వలా ఆ మాటతో నాకు కాస్త ఊరటనిచ్చావమ్మా అనే విధంగా అనగానే అక్కి అలానే చూస్తూ ఉంటుంది. భోజనం చేయకుండా అలా చూస్తున్నావేంటి? తిను, నీకే చెప్పేది. నువ్వు భోజనం చేయకుంటే ఇదిగో ఈ గన్తో చంపేస్తాను. అప్పుడు వెంటనే ఆ భోజనాన్ని తీసుకుని బయట పడేస్తుంది. మీరు తెచ్చే భోజనాన్ని నేను తినను. నీకేదైనా అయితే మా అన్న ఊరుకోడు. తింటావా లేదా? చెప్పాను కదా నేను తినను అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే మీకు కావాలంటే ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇస్తాను, అంతేకాని మీరు ఇలా నన్ను బంధించకండి, నేను వెళ్ళాలి. శంకర్ గారితో నేను మాట్లాడతాను, మీకు జైలు శిక్ష పడకుండా చేస్తాను, కానీ మీరు మాత్రం నన్ను వదలండి. నేను మిమ్మల్ని వదలలేను, ఎందుకంటే మిమ్మల్ని నేను వదిలేస్తే రాకేష్ అన్న ఎక్కడ ఉన్నా మమ్మల్ని చంపేస్తాడు. రాకేష్ అన్న గురించి మాకు బాగా తెలుసు, అందుకే రేయ్ తిననని అంటుంది కదా, తాడుని కట్టన్రా అని అనగానే ఇక అనుకి తాడును కడుతూ ఉంటే చాలా బాధగా దీనంగా అను చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఓనర్ పడుకొని లేచి చూసేసరికి, ఇదేంటి ఈ గెటప్లో ఉన్నానేంటి, నేను ఈ గెటప్లో ఎలా వచ్చానబ్బా అని అంటూ అద్దం ముందు వెళ్ళి నిలబడి చూస్తూ ఉంటాడు. ఈ గెటప్ని ఎక్కడో చూసినట్టు ఉందే, హా నిన్న ఆ ఫోటోలోనే కదా నేను చూశాను, అంటే నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఈ గెటప్లో నేనెందుకున్నాను? శుభోదయం రాజావారు అని విధంగా అంటూ వెంటనే అలా యాదగిరి మారువేషంలో రాగానే అప్పుడు వెంటనే ఏంటంటే శుభోదయం రాజావారు, ఈ పాలను స్వీకరించుము అని అనగానే, అంటే నేను టైం ట్రావెల్ చేశానా, ఆ జన్మ నుండి ఈ జన్మకు వచ్చానా? రాజావారు మీరు పాలు తాగితే హార్సుకు సిద్ధమైనట్టే కదా, అంటే హార్స్ అంటే గుర్రము స్వారీయే కదా. అవును రాజావారు, పదే పదే రాజావారు రాజావారు అని బానే అంటున్నావు కదా, వీడే కదా యాదగిరి, అంటే ఈ జన్మలో వీడు నాకు పనోడన్నమాట. ముందు ముందు చెప్తాను, వీడికి చుక్కలు చూపిస్తాను, నన్ను ఎలా చుక్కలు చూపిస్తున్నాడో అంతకంటే ఎక్కువగా చూపిస్తాను ఈ జన్మలో.
రాజావారు సంగీత వాయిద్యములకు వేలయింది. త్వరగా మీరు జలకమాడి వస్తే సంగీత వాణిజ్యములకు విహరిస్తురు కదురు అని అంటూ ఉంటే, హో అవునా, అవును రాజావారు, పదే పదే రాజావారు అని బానే అంటున్నావు కదా, సర్లే, కాస్త తలనొప్పిగా ఉంది, తలకు మసాజ్ చేయుము. తలకు మసాజ్ చేయుడుమా, తల పగుల కొడతాను. ఏంటి మసాజ్ చేస్తున్నాను రాజావారు అని అంటూ మొట్టకాయ ఇవ్వగానే మసాజ్ చేయమంటే అలా గట్టిగా కొడుతున్నావేంటి? మసాజ్ చేస్తున్నాను రాజావారు, చేస్తున్నాను అని అంటూ తలను నిమురుతూ ఉంటాడు. ఇదిగో ఈ చేయుము గోకుము, ఈ స్మెల్ తట్టుకోలేకపోతున్నాను, వీడి సంగతి తరువాత చెప్తాను. రాజావారు ఇక పదండి. వెళ్తాను వెళ్తాను. ఇదిగోండి రాజావారు ఈ స్టిక్కు తీసుకొనుము అని అనగానే వెంటనే యాదగిరి కాలుపై పడగానే, అబ్బా కాలు మీద పడింది రాజావారు, చూసుకోకుండా తలిగిందిలే పాద అని అంటూ రాజావారు పాలును స్వీకరించుము. అప్పుడు వెంటనే పాలు తాగి బేకు తీయగానే ఎలుక సచ్చిన కంపు వాసన వచ్చుచుంటిది. చెప్తాను వీడి సంగతి, వీడి సంగతి తర్వాత చూసుకుంటా అని యాదగిరి అంటూ వచ్చుచుండిరి మా రాజావారు, రాజావారు వచ్చుచుండిరి అని అంటూ ఉండగా అదే సమయానికి ఇక వెంటనే జెండే దర్శనమిస్తారు. శుభ సాయంత్రము అని విధంగా అనగానే, ఏంటి నువ్వు జెండేవి కదా, జెండే ఎవరు రాజావారు? దివాజీని. ఏంటి దివాజీనా? అవును రాజావారు, దివాజీయే. మీ ఆస్తుల వివరములు అన్నీ కూడా తమయే చెప్పుచుంటిరి కదా. అప్పుడు వెంటనే చాటుగా ఉండి అక్కి రవి అభయ్ వింటూ ఉంటారు. ఓ అవునా, ఈ జన్మలో ఇతను కూడా నా పనోడన్నమాట. కానీ ఈ జీతగాడు ఈ జన్మలో కాక ఆ జన్మలో కూడా ఉన్నాడు అని మనసులో.